శ్రీమాత్రే నమః. ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చూసి చేశాడు ట్విట్టర్లో, ఎక్స్లో. అదేంటంటే ఆయన ఏదో కొంచెము న్యాయం గురించి అన్నీ మాట్లాడుతున్నాడు, ట్రాన్స్పరెన్సీ గురించి, అలాగే ఈవీఎం మిషన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈవీఎం మిషన్స్ ద్వారా కంటే పేపర్ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగితేనే ప్రజాస్వామికంగా ట్రాన్స్పరెంట్గా ఉంటుందట. అయ్యో ఏం బాబు జగన్మోహన్ రెడ్డి గారు, లాస్ట్ ఎలక్షన్స్లో చిత్తుగా ఓడిపోయి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కనందుకని చెప్పని మీకు అలా ఏమన్నా కొంచెం మానసిక స్థితి సరిగ్గా లేక ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారా ఏంటి? ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఈవీఎం మిషన్స్ని ఉపయోగించే కదా నూట యాభై ఒక్క స్థానాల్లో అతిపెద్ద నేను ఏమంటారు బాగా గొప్ప ప్రజాస్వామ్యంగా నేను విజయాన్ని సాధించానని మీరు మీ పార్టీ వాళ్ళందరూ నిన్న మొన్నటి వరకు చెప్పుకున్నారు. అప్పుడేమో ప్రజలు నన్ను నమ్మారు, నా పాదయాత్రను నమ్మారు, నా నవరత్నాలను నమ్మారు, జగన్ అంటే నమ్మకము, గన్ను కంటే ముందు జగన్ వస్తాడు, అందుకే ప్రజలు ఓట్లు వేశారు అని రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత కూడా మళ్ళీ నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను, నా సంక్షేమ పథకాలు చూసి నాకు ఓటేస్తారు, నన్ను సిద్ధం సభలకు అని చెప్పని రకరకాలుగా మాట్లాడి మళ్ళీ వస్తాను అని చెప్పని అనుకుని ఋషికొండలో అంత పెద్ద ప్యాలెస్ కట్టి బాత్రూమ్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలను ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసి, అదేమనంటే అవి ప్రభుత్వ భవనాలే కదంట. ప్రభుత్వ భవనాలు అయితే కోట్ల కొలది ఖర్చు పెట్టేస్తారా? లెక్క ఏముండదా? దానికి ఒక ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఏముండదా? ఇప్పుడు ఈవీఎం మిషన్ గురించి మాట్లాడుతుంటే మీరే అందుకే ఇంత ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నాడు కాబట్టి, రాజకీయంగా అంత పరిణితి చెందలేదు కాబట్టి ఐదేళ్లలో ప్రజలకు అర్థమైంది మీ రాజకీయ పరిజ్ఞానం ఏంటి, పరిపాలన పట్ల మీ అవగాహన ఏంటి అనేది. అందుకే ఇంటికి పంపించారు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడడం అనేది this clearly shows your immaturity. So ప్రపంచమంతా ఒక పక్క భారతదేశాన్ని అతిపెద్ద ప్రజాస్వామ్యంగా, అలాగే భారతదేశంలో ఎన్నికలు చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఉన్నాయి అని చెప్పని కొనియాడుతూ ఉంటే, ఇప్పుడు ఓడిపోయావు కాబట్టి ఈవీఎం గురించి మాట్లాడుతూ ఉన్నావు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో నీకు వచ్చిన విజయం కూడా నిజంగా నిజాయితీగా ట్రాన్స్పరెంట్గా వచ్చింది కాదా? మరి అప్పుడెందుకు మాట్లాడలేదు ఈవీఎంలు అవసరం లేదు, పేపర్ బ్యాలెట్లో ఇంకా బాగుంటుంది అనేది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇట్లాంటి అప్రజాస్వామిక అంటే తలాతోక లేనటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మీకున్నటువంటి కొద్దిపాటి పరువునైనా సరే తీసుకోకుండా భారతదేశం ఎంతో ట్రాన్స్పరెంట్గా ఎలక్షన్స్లోకి వెళ్ళింది, నిజాయితీగా ప్రజలు తమ మద్దతు ఇచ్చారు, ఇటు ఆంధ్రప్రదేశ్లో అయినా అటు దేశంలో అయినా. దీన్ని గుర్తించి ప్రజలు ఇచ్చిన తీర్పుని మీరు ఆమోదిస్తే, మీరు చేసిన తప్పుల్ని తెలుసుకుంటూ దాన్ని సరిదిద్దుకుంటూ ప్రజలు ముందుకెళ్తే కనీసం ఏదైనా మీకు అవకాశం ఇస్తారేమో నెక్స్ట్ టైం. అసలు ఇచ్చే ప్రసక్తే లేదు.
కానీ ఇటువంటి పిచ్చి మాటలు ఈవీఎంల గురించి మాట్లాడకుండా ఉంటేనే మంచిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల పైన చేసినటువంటి స్టేట్మెంట్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. జై హింద్.